హలో పవన్ కళ్యాణ్ సీఎం గారికి చెప్పండి మా దండము మామగారికి దండము ధన్య అయిపోయింది మా జన్మ అయిపోయింది మా దండము దండమైంది మాకు మాకు డిబ్యూ సింహ గారు ఈ ఈ పవర్ చాలా మాకు ఐ పవర్ కావాలి ఐ పవర్ అంటే ఈ పవర్ అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో రెండు వేల ఇరవై తొమ్మిదిలో సీఎం అయితేనే మళ్ళా రెండు వేల ఇరవై తొమ్మిదిలో మా గ్రామానికి రావాలి చాలా చక్కగా విన్నవించారు పగడాలి వరలక్ష్మి గారు మీ యొక్క అభిప్రాయాలను మీరు తెలియజేయవచ్చు మగడాల వరలక్ష్మి గారు త్వరగా మైక్ ఉందమ్మా త్వరగామా స్టార్ట్ చేయండిమా స్టార్ట్ చేయండి అమ్మా త్వరగా త్వరగా హలో నిశ్శబ్దంగా ఉండాలి నిశ్శబ్దంగా ఉండాలి మనము పాటించేటటువంటి విధానంలో ఆరు మంది గ్రామ సభ సభ్యులు మాట్లాడుతున్నారు వారిలో రెండవ వారు పదడాలి వరలక్ష్మి గారు కృప్తంగా చెప్పండి మా గ్రామ సభకు విచ్చేసిన గౌరవనీయులైన డిప్యూటీ సీఎం గారు మరియు పెద్దలకి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను మా గ్రామస్తులకి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈ రోజు మేము పది సంవత్సరాల నుంచి ఎదురు చూసిన సమయం వచ్చింది సార్ మేము ఎన్నో రోజులు ఇక్కడ ప్రోగ్రామ్ జరిగితే మీరు వస్తే రోడ్ల పైన ఎండనక రాత్రి అయినా చిన్నపిల్లలతో సహా వెయిట్ చేసి మిమ్మల్ని చూడాలని రెండు నిమిషాలైనా మీరు మాట్లాడితే వినాలని వెయిట్ చేసినాం సార్ అది సంకల్ప బలం ఉంటే అది మీ దాకా అనేది ఇప్పుడు జరిగింది సార్ ఈ మా గ్రామస్తులు సంకల్పంతో పంచాయతీ ప్రెసిడెంట్ ని గెలిపించినారు మా పంచాయ మా నియోజకవర్గానికి మీరు ఇచ్చిన ఎమ్మెల్యే ని గెలిపించినారు కాబట్టి మేము ఎంతో ఈ గ్రామస్తులు అదృష్టవంతులంగా ఫీల్ అవుతున్నాం సార్ మీరు వచ్చినందుకు దీంతో పాటు మాకు ఇక్కడున్న సమస్యలను ముఖ్యంగా తెలియజేయాలనుకుంటున్నాము మా గ్రామస్తులు ఊర్వ ముప్పై నలభై సంవత్సరాల ముందుగా ఇక్కడ లార్జ్ స్కేల్ ఇండస్ట్రీ ఉండేది అక్కడ సో ఫ్యాక్టరీ అని అక్కడ ఉపాధి పొందేవారు తర్వాత అది క్లోజ్ చేయడం అయింది ఉపాధి లేక అందరూ గల్ఫ్ దేశాలకు తరలి వెళ్ళి అక్కడ ముప్పై నలభై సంవత్సరాల కాలం అక్కడే తల్లిదండ్రులను పిల్లలను వదిలి ఎప్పుడో వచ్చి ఒకసారి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది సార్ ఇక్కడ ఎటువంటి లార్జ్ స్కేల్ ఇండస్ట్రీ లేవు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ లేవు ఉపాధి గవర్నమెంట్ నుంచి వచ్చే ఉపాధి ఎక్కడా లేదు సార్ వాళ్ళు స్వయంగా ఎదగాలనే తపనతో ఇతర దేశాలకు వెళ్ళి కొంత ఎంతో కొంత ఎదిగిన పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఇక్కడ యువత ఇకనైనా ఇక్కడి నుంచి వేరే దేశాలకు వెళ్ళకుండా ఇప్పుడు దేవుడు వచ్చి మనం నిలిస్తే చాక్లెటో బ్లిస్కెట్ అడగం సార్ ఇతర దేశాలకు వెళ్ళకుండా ఉండే విధంగా మాకు స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేయాల్సిందిగా కోరుతున్నాం సార్ ఢిల్లీ ఉండే విధంగా ఇక్కడ మా రాష్ట్ర మా నియోజకవర్గంలో నిర్మించాలని దాని ద్వారా ఇక్కడ యువత ఉపాధి పొందాలని రకరకాల వృత్తి నైపుణ్యాలు నేర్చుకొని ఇక్కడ స్కిల్స్ బాగా ఉంటాయి సార్ వీళ్ళు స్కిల్స్ ని డెవలప్మెంట్ చేసే వాళ్ళు బాగా వాళ్ళు డెవలప్ అయ్యి రాష్ట్రానికి కూడా డెవలప్మెంట్ చేస్తారు సార్ కాబట్టి వాళ్ళని మాకు స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ ఇక్కడ ఇక్కడ వచ్చేటట్టుగా చేయాలి సార్ మామిడి ఒక సమస్యగా ఉంది సార్ ఇక్కడ చాలా సంవత్సరాలుగా ఏడెనిమిది సంవత్సరాలుగా ఇక్కడ మావిడి ఉత్పత్తి చాలా తగ్గిపోయింది సార్ ఇక్కడ ఎందుకంటే ముందు మావిడి ఆధారంగా బతుకుతా ఉన్నారు కానీ ఇప్పుడు మామిడికి ఎటువంటి ఫంగస్ వైరస్ వచ్చేదో తెలియదు ఉత్పత్తి ఫైవ్ పర్సెంట్ కూడా పడిపోయింది కాబట్టి ఆ విధంగా దానికి క్షేత్ర స్థాయిలో పరిశోధనలు జరిపి మామిడికి ఉన్న సంవత్సర ఎందువల్ల దిగుబడి రావడం లేదు దానికి పరిష్కారం తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం సార్ ఇప్పుడు ఒక్కసారి బీసీఆర్ సార్ మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం సార్ బీసీఆర్ సార్ బీసీఆర్ నమస్కారం సార్ ఒక గొప్ప విజన్ ఉన్న నాయకుడిగా మేము మిమ్మల్ని చూస్తున్నాము అధపాతారానికి అన్యాయాన్ని తొక్కిన వామనుడు సార్ మీరు స్నేహంలో కర్ణుడికి మించిన వాళ్ళు మాకందరికీ దారి చూపే ఒక గొప్ప నాయకులు సార్ ఉపాధ్యాయులమైనా కూడా గత ప్రభుత్వంలో మాకు జరిగిన అన్యాయాన్ని మీకు విన్నవించుకోవడానికి ప్రతి సభకు మీకోసం వచ్చాం సార్ ప్రతి సభకు డెబ్బై ఏడో జీవ పెట్టి సెలవు రోజులైన శనివారం ఆదివారం రోజున అర్హత లేని ఎస్ ప్రమోషన్ ఇచ్చి కేవలం తెలుగు భాషనే నమ్ముకున్న మాకు తీరని అన్యాయం చేసింది సార్ గత ప్రభుత్వం ఎన్నోసార్లు మీ దగ్గరకు వచ్చి వినతి పత్రాలు ఇచ్చాం సార్ ఒక గౌరవ మార్పులు చేస్తున్నారు సార్ మా గంట కుటుంబం ఉంది కదా సార్ డెబ్బై ఏడో జీవో చాలా అన్యాయంగా ఇచ్చింది సార్ తెలుగు భాషను మాత్రమే నమ్ముకున్న తెలుగు పండితులను కాదని చెప్పి ఎంఏలు చేసిన ఎస్జిటి ఇచ్చి పదివేల మందికి ఇచ్చిన వాళ్ళు కేవలం పదమూడు వందల డెబ్బై మంది రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాం సార్ సార్ ఇక్కడ నుంచే మీకు పాదాభివందనం నా నీరసు వంచి పాదాభివందనం చేస్తున్నాం సార్ ఉపాధి ఏళ్ళ అర్థం చేసుకోండి సార్ మీరు తప్ప మాకు వేరే దిక్కు సార్ ప్రతి ఒక్కరి అభిప్రాయాన్ని చక్కగా విని వాటిని కూడా పరిష్కరించే దిశగా ఆలోచిస్తున్నారు ఎంతో ఎంత ఆశతో మీ దగ్గరికి అన్న రాసుకోండి అన్న ప్లీజ్ అన్న థ్యాంక్ యూ అన్న థ్యాంక్స్ అలాట్ ఇప్పుడు శాసన సభ్యులు శ్రీ శ్రీధర్ గారు సభను ఉద్దేశించి ప్రసంగిస్తారు